Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం చేసుకుంటారు కదా, పేలాల పిండి. ఆ పేలాల పిండిని జొన్నలతో ఎలా చేయాలి అనేది ఈరోజు వంటకం అన్నమాట. ఇది ఈ పేలాల పిండిని రుచికి రుచి, ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. ముందుగా అయితే ఈ విధంగా జొన్నలను తెచ్చుకొని చెరుక్కోవటమో జల్లించుకోవటమో చేసుకొని సత్తుగా ఉన్న ఈ జొన్నలన్నింటినీ సపరేట్ చేసేసుకొని మంచిగా హోల్గా ఉన్న ఈ జొన్నలన్నింటినీ సపరేట్ చేసుకొని క్లీన్ చేసుకుని తీసుకున్న ఇది ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఒక గిన్నెలో అయితే ఒక 4 కప్పులు నీళ్లు పోసి మంచినీళ్ళు మరగపెట్టాలి. ఇలాగ మరుగుతున్నప్పుడు ఈ జొన్నల్ని వేసుకొని కొంచెం ఉడుకు రానియాలన్నమాట. సెగ కొంచెం మీడియంలో పెట్టి ఈ జొన్నల్ని కాస్త ఉడకపెట్టాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికిపోగానే సరిపోతుంది. ఏమి చెక్ చేయక్కర్లేదు, ఈ కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ జొన్నలు డైరెక్ట్గా కూడా వేయించుకొని పేలాల్లా చేసుకోవాలి. కానీ ఒక్కొక్కసారి జొన్నలు కొన్ని పేలుతాయి, కొన్ని పేలవు. ఇలా చేసుకుంటే అన్నీ సమానంగా మంచిగా పూర్తిగా ఉబ్బుతాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. అందుకోసమని ఈ విధంగా కాస్త ఉడకపెట్టిన ఈ జొన్నల్ని ఈ విధంగా జాలీ గెరటిలోకి వేసేసుకొని ఇందులో ఉన్న నీళ్లు, ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేంతసేపు, అంటే ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేస్తే నీళ్ళన్నీ వడిలిపోతాయి. ఆ తర్వాత మంచి ఒక లైట్ కలర్ క్లాత్ తీసుకొని చక్కగా ఫ్యాన్ కింద ఆ క్లాత్ని పరిచి నేల మీద కానీ టేబుల్ మీద కానీ ఈ జొన్నలన్నింటినీ ఆరబెట్టేసుకోవాలి. కనీసం 2 గంటలైనా ఆరాలి. మీకు టైం సరిపోదు తొలి ఏకాదశి రోజు చేసుకోవటానికి అనుకుంటే ముందు రోజు నైటే ఈ విధంగా చేసుకోండి, టైం కలిసి వస్తుంది. ఈ విధంగా ఆరబెట్టేసుకుంటే మార్నింగు పేలాలు చేసుకొని పేలాల పిండి చేసుకోవటం ఈజీగా ఉంటుంది. సో ఎంతో రుచికరంగా ఉండే జొన్న పేలాల పిండి పిల్లలకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట మనం చేసే పద్ధతి. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. పండగప్పుడే కాదు మామూలప్పుడు కూడా పౌష్టికాహారంగా పిల్లలకు పెడితే చాలా మంచిదండి. పిల్లలకి ఎప్పుడైనా తినడానికి చిరుతిండ్లు ఇచ్చే బదులు ఈ పిండి పెట్టి చూడండి, పిల్లలు చాలా పౌష్టికంగా బలంగా పెరుగుతారనమాట. సో ఈ జొన్నలు ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఒక మందపాటి కళాయిని తీసుకోండి. ఏ కళాయినా పర్లేదు. కొంచెం కళాయి వేడెక్కిన తర్వాత చిన్న స్పూన్ మాత్రమే వేసుకోవాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. పెద్ద ఒక స్పూన్ ఉంటుంది కదా, ఇప్పుడు నా చేతిలో గెంటి అంత, అది వేసి కొంచెం సిమ్లో ఇలా వేయించిన తర్వాత కాస్త సెగ పెట్టుకొని మూత పెట్టేసేయాలి. ఇలా పేలాలు వేగుతున్నప్పుడు మూతని కొంచెం వాటంగా పెట్టండి. ఎందుకంటే పూర్తిగా మూత క్లోజ్ చేసేస్తే స్టీమ్ అయిపోయి వాటర్ లోపల పడిపోతుంది అనమాట. సో సెగ పెట్టేసి ఇవి వేయించుకున్నప్పుడు పేలాలన్నీ నీట్గా వేగిపోతాయి. కొన్ని పేలాలు వేగలేదన్నమాట, ఎందుకంటే పేలాలు క్వాలిటీని బట్టి కూడా ఉంటాయి. బట్ పర్లేదు, అయినా కూడా అవి మీరు ఒకసారి పంటితో నమిలారంటే చక్కగా చాలా క్రంచీగా ఉంటాయి. పౌడర్ అయితే ఈజీగా అయిపోయింది, పేలాలు మాత్రమే అవ్వలేదు. ఇక్కడ మళ్ళీ రెండో బ్యాచ్ కూడా చేస్తున్నాను. రెండోసారి ప్యాన్ హీట్ అవటం వల్ల అనుకుంటా పేలాలు బాగా వేగాయి.
కొంచెం సెగ తక్కువ పెట్టుకొని వేయించేసుకొని పేలాలు వేగుతున్నప్పుడు మూత ఇలా పెట్టేసి నేను చూపించినట్లు సెగ కొంచెం పెట్టుకున్నామంటే ఎక్కువ పేలాలన్నీ నీట్గా ఏగిపోయాయి. చూసారు కదా, ఇలాగే అన్ని జొన్నలన్నీ పేలాల్లాగా వేయించేసి పెట్టుకుందాము. ఈ విధంగా వేయించిన పేలాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒట్టిగానే అలాగా పాప్కార్న్ తిన్నట్లు తినేసేయచ్చు. పిల్లలకి బౌల్లో పెట్టి వేసిచ్చినా కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. సో ఈ పేలాలతో మనం పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దాము. సో ముందుగా అయితే ఈ పేలాలు కొంచెం ఆరిపోవాలన్నమాట. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలి అన్నది మనకి పేలాలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మిక్సీ జార్ పూర్తిగా వేసుకోకుండా కాస్త ఎల్తుగా వేసుకోండి. అంటే సగానికి కొంచెం అలా అలా ఉన్నా సరిపోతుంది. సగం వరకు వేసుకున్నా కూడా 2 బ్యాచ్లా వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ బౌలు జొన్నలకి 2 బ్యాచ్లుగా పేలాల పిండిని అయితే వేసుకున్నాను. మనం పేలాల పిండిని కొంతమంది అయితే కాస్త బరగ్గా వేస్తారు, కొంత పౌడర్ లాగా వేసుకుంటారు కొంతమంది. మన ఇష్టం, చాయిస్ మనదే. నేనైతే పౌడర్లా చేసేసుకున్నాను. పిల్లలకి తినడానికి కూడా ఈజీగా అనిపిస్తుంది కదా. అలా కరకరలన్నా కొంతమంది పిల్లలకి ఇష్టం ఉండదు. ఈ మీ ఇష్టం అండి, మీ ఒపీనియన్ బట్టి మీకు నచ్చినట్లుగా ఎలా అయినా వేసుకోవచ్చు. కాస్త బరగ్గా కావాలంటే బరగ్గా, పౌడర్గా కావాలంటే పౌడర్గా. సెకండ్ బ్యాచ్ కూడా వేసేసాను చూడండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత ఒక 4 గంటల్ని మళ్ళీ ఈ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ నలగాలంటే కొంచెం పేలాల పిండి ఉంటే మంచిగా బాగా నలుగుతుంది అనమాట. నేను ఏ మెజర్మెంట్ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతో ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసిన దాన్ని హాఫ్ కప్పు, ఒక ముప్పావు కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు బెల్లం పొడి, ఒక 3 యాలక్కాయలు వేసి మంచిగా పౌడర్లా చేసేసుకోవాలి. పౌడర్ బాగా చక్కగా మెత్తగా ఉండేట్టు చూసుకోండి, పేలాల పిండికి సమానంగా. సో ఈ విధంగా పౌడర్ రెడీ అవుతుందన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు మీరు ఒక్కసారి ఇంట్లో చేసి దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. ఈ పౌడర్ని ఎంత ఇష్టపడతారంటే అప్పుడప్పుడు తినటానికి కూడా చేసి పెట్టొచ్చు కదమ్మా అని అడుగుతారు మీ పిల్లలు మిమ్మల్ని. నాది గ్యారంటీ. ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీయే, ఖాళీగా ఉన్న సమయంలో చేసి పెట్టుకోవచ్చు.
సో ఈ పేలాల పిండి ఇంకా టేస్ట్గా రావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని చిన్న కళాయిలో ఇలాగ వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని కేవలం ఆప్షన్ మాత్రమే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పిల్లలకని చెప్తున్నాను.
ఈ నెయ్యిని, ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ పేలాల పిండిలో వేసేస్తున్నాను. సో వేసి మంచిగా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఆరోగ్యకరమైన మనకి ఎంత ఈజీగా అయిపోయింది కదా ఈ జొన్న పేలాల పిండి. తొలి ఏకాదశికి మీరు కూడా ఈ జొన్న పేలాల పిండిని చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపిస్తారని అనుకుంటున్నాను. I hope మీకు ఈ జొన్న పేలాల పిండి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.